రోజు దేవతల్ని దేవుణ్ణి ఆరాధించటం భూతయజ్ఞం. భూతయజ్ఞం అంటే పశుపక్షాదులకి ఈ జీవులకన్నిటికీ మనకు తోచినంత ఆహారం వేయటం భూతయజ్ఞం. అది దేవయజ్ఞం. ఇందాక చెప్పినట్టుగా వ్రతాలు, పూజలు, ఇట్లాంటి కళ్యాణాలు ఆచరించటం. మనుష్య యజ్ఞం. మనుష్య యజ్ఞం అంటే ఏమిటి? ఎవరైనా ఆపదలో ఉన్నారు, లేదా మన ఇంటికి ఆకలి అన్నం కోసం వచ్చారు, ఆ సమయానికి వారికి అంత తోచినంత అంత అన్నమో ధనమో వస్త్రమో సహాయం చేయడం మనుష్య యజ్ఞం. పితృయజ్ఞం ఆఖరిది. ఏమిటి పితృయజ్ఞం చెప్పండి? గతించినటువంటి పెద్దవాళ్ళని సంవత్సరానికి ఒక్క మారైనా కూడా తలుచుకోవాలట. చూడండి, గతించిన పెద్దవాళ్ళు తాతలు ముత్తాతలు అందరూ ఉంటారు. మనకి గుర్తున్నంత వరకు వాళ్ళందరినీ ఒక్కసారి సంవత్సరానికి ఒకరోజు తలుచుకోవాలి. మరి తలుచుకోలేదనుకోండి, పితృశాపాలు తగులుతాయి ఆ వంశానికి. ఆ శాపాలు బిడ్డలకి పెళ్లిళ్ళు కాకపోవటం, సంతానం లేకపోవటం, రకరకాలు ఉంటాయి దీనికి. అందుకనే సంక్రాంతి రోజు, ఉగాది రోజు మనం పెద్దవాళ్ళని తలుచుకొని బట్టలు పెట్టుకుంటాం. మరి అటువంటి పితృయజ్ఞం ఖచ్చితంగా ప్రతి మనిషి చేయాలి. మనకి కుదరలేదు, పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరం పుష్కరాలు వస్తాయి. పన్నెండేళ్ళు చేయలేదు మనం. ఆ పుష్కరాలు చక్కగా పాల్గొని పితృదేవతల మీద అంత పిండ ప్రదానం చేయిస్తే ఈ పన్నెండు సంవత్సరాలు చేయకుండా ఉన్నటువంటి దోషం పోయి పుణ్య ఫలితం లభిస్తుందట. మరి అటువంటి మహత్తరమైనటువంటి ఈ పితృదేవతలు ఈ ఐదు యజ్ఞాలు కూడా చేయాలి మనిషి. మరి అటువంటి సందర్భంలో కన్యాదానం చేస్తూ ఉంటే కన్యని కన్యాం కనక సంపన్నాం అని చెబుతుంది శాస్త్రం. ఎంత లేని వాళ్ళు కూడా ఆడపిల్లకి అంత బంగారమైనా చేయిస్తారు పెళ్లి సమయంలో. బంగారం లేకుండా ఆడపిల్లని కన్యాదానం చెయ్యరు. మరి అటువంటి కన్యాదానాన్ని సీతమ్మ తల్లిని మీరు అందరూ కూడా కన్యాదానం చేస్తున్నారు రామచంద్రమూర్తికి.
వీళ్ళందరూ అమ్మాయి తరపున అబ్బాయి తరపున డౌట్గా ఉన్నారు.
అమ్మాయి
అమ్మాయి తరపున అట్ట కాదు, కన్యాదానం అనగానే పంతులు గారు సువర్ణం అన్నారే, నేను కన్య తరపు కాదు.
ఇస్తాంలేండి చక్కగా సువర్ణాలు, బంగారు ఆభరణాలు, బండ్లు, శక్తి ఉన్న వాళ్ళు కారు ఇస్తారు. మరి భగవంతుడికి ఏమి ఇవ్వాలి? అందుకనే శాస్త్రంలో గోదానం చేయమంటే ఆవును దానం చేయమన్నారు. మరి ఆవును తీసుకొచ్చి దానం చేస్తే దాని తర్వాత దాని పోషణ ఎలా? అందుకనే ప్రతి దానికి ప్రత్యామ్నాయం చెప్పారు. కన్యాదానానికి ప్రత్యామ్నాయం దక్షిణాదానం, దక్షిణ. గోదానానికి ప్రత్యామ్నాయం దక్షిణాదానం అని చెప్పారు పెద్దవాళ్ళు. శాస్త్రం కూడా చెప్పింది. ఆవునేమంటే ఇప్పుడు ఒక పాతిక వేలు ముప్పై వేలు పెట్టి మేము ఎక్కడ తెచ్చాము స్వామి ఆవుని అని అన్నారు అనుకోండి, ఆవును తెచ్చిచ్చినా సరిపోదు. మరి ఆవు జీవించినంతకాలం దాని పోషణ కూడా చూడాలి దానం చేస్తే. అవన్నీ కష్టతరం కాబట్టి ఇప్పుడు కన్యాదానం, గోదానం మీరందరూ చేయబోతూ ఉన్నారు.